సినిమా తీయాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సినిమా తీయాలి అనుకునే వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవలసిన కొన్ని విషయాలు. సినిమా తీయాలి అనుకుంటే ముందుగా మనం సినిమాని మూడు భాగాలుగా విభజించుకుందాం. ఒకటి ప్రీ ప్రొడక్షన్, రెండు షూటింగ్, మూడు పోస్ట్ ప్రొడక్షన్. ఇప్పుడు మనము ఈ మూడు వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. Pre production. Cinema షూటింగ్కి వెళ్ళక ముందు మనం చేసేదే ప్రీ ప్రొడక్షన్ కింద వస్తుంది. ఇందులో మనము ఏమేం చేయాలి, ఏం చేసుకుంటే షూటింగ్ మనకు చాలా ఈజీగా ఉంటుంది అనుకున్నది ఏది మిస్ కాకుండా మనం ఎలా చేసుకోగలుగుతాం అనే దానికి ఈ ప్రీ ప్రొడక్షన్ మనకు బాగా ఉపయోగపడుతుంది. మనం ఇందులో ముఖ్యంగా స్టెప్ బై స్టెప్కి వెళ్దాం, ఇంకోటి చూసుకుంటూ వెళ్దాం. ఇవన్నీ మనం చేసుకుంటే షూటింగ్ బాగా మనకి చాలా ఈజీగా ఉంటుంది. మనం ఏదైతే సినిమాగా తీయాలనుకున్నామో ఆ కథను మనం ముందుగా ఫైనల్ చేసుకోవాలి. ఆ కథకు డైలాగులు, యాక్షన్ ఎపిసోడ్ మొత్తం మనం క్లియర్గా రాసుకోవాలి. ఎటువంటి మార్పు అయినా ముందుగానే మనం చూసుకోవాలి. మనం మేకింగ్ ఎలా చేయాలి అంటే అనేది ప్రతి సీనుకి షార్ట్ డివిజన్ ముందుగానే చేసి పెట్టుకోవాలి. ఏ లొకేషన్లో తీయాలి ఏంటి అనేది మనం ఫైనల్ చేసుకోవాలి. ఆర్టిస్టులు ఎవరనేది ఫైనల్ చేసుకోవాలి. క్యారెక్టర్కి సంబంధించి ఎవరి గెటప్పులు ఎలా చేయాలి, వాటి డిజైన్ ఏంటి అనేది మనం ఫైనల్ చేసుకోవాలి. షూటింగ్స్ లేదా సాంగ్స్కి ఏమైనా సెట్స్ ఉంటే వాటికి సంబంధించి మనం ఏ టైప్ ఆఫ్ సెట్స్ వేసుకోవాలా అనేది కూడా క్లియర్గా మనం సెట్ వేసుకోవాలి. మ్యూజిక్కు సంబంధించి సాంగ్స్ రికార్డింగ్ అంతా క్లియర్గా చేసుకోవాలి. షెడ్యూళ్ళకు సంబంధించి వివరంగా మనం సెట్ చేసుకోవాలి. మనం చేయబోతున్న సినిమాలో సుమారుగా ఒక 70 సీన్లు, ఒక 6 సాంగ్స్, 4 ఫైట్స్ ఉన్నాయనుకుంటే వీటిని మనం ఎప్పుడు ఎలా చేయాలి అనుకునే దాన్ని డివైడ్ చేసుకోవాలి. లొకేషన్ వైడ్గా, ఆర్టిస్ట్ డేట్స్ వైడ్గా మనం షెడ్యూల్ సెట్ చేసుకోవాలి. వీటికి సంబంధించిన ప్రతిదీ మనం కొన్ని ఫైల్స్గా పెట్టుకుంటే షూటింగ్ టైంలో మనకు చాలా ఈజీగా అవుతుంది. ఇలా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించి మనం మొత్తం ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది క్లియర్గా ప్లాన్ చేసుకొని షూటింగ్కి వెళ్ళాలి. 2 షూటింగ్. మనం ప్రీ ప్రొడక్షన్లో సెట్ చేసుకున్న అన్నీ గనక మనం ఫాలో అయితే షూటింగ్లో యథావిధిగా ఎటువంటి మార్పులు చేర్పులు, ఇబ్బంది, ఒత్తిడి లేకుండా మనం చాలా ఈజీగా చేసుకుంటాం.
3, post production. మనం పైన అనుకున్న విధంగా షూటింగ్ చేయగలిగినప్పుడు తర్వాత మనకు editing, dubbing, re recording, DI, titles, mixing ఇట్లా అన్నీ మిగిలిన అన్ని పోస్ట్ ప్రొడక్షన్లో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా తక్కువ టైంలో చేసుకోగలుగుతాం. తర్వాత సినిమాని సెన్సార్, మూవీ ప్రమోషన్, పబ్లిసిటీ చేసుకొని రిలీజ్ చేసుకుంటాం. నేను చేసిన వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే మరిన్ని వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. Thank you.